హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Masthan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూడండి, మొత్తం చూడండి, చాలా బాగుంది. ఇంకా నాకైతే చెప్తుంటేనే నవ్వు వస్తుంది. ఎందుకంటే మా పిల్లలు వాళ్ళ అత్త అంటే మా ఆడపడుచు చిన్న ఆడపడుచు ఫుడ్ పోటీ పెట్టుకున్నారండి. ఇంకా వాళ్ళు ఆ పోటీ చూస్తుంటే నాకు నవ్వు వచ్చేస్తుంది అస్సలైతే గన, అంత అల్లరి చేస్తున్నారు. ఇంకా మొత్తానికి ఫుడ్ పోటీ ఎందుకు పెట్టుకున్నారన్నది అంటే ఇంకా ఎగ్జిబిషన్ అండి. మాకైతే ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు. మా పిల్లలు అయితే వాళ్ళ అత్తని ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళు అని అడుగుతున్నారు. ఇంకా అందుకోసం అనేసి వాళ్ళ అత్త అయితే ఫుడ్ పోటీ పెట్టుకుందాము, గెలిస్తే నేను గెలిస్తే మీరు నేను అడిగినవి ఇవ్వాలి, మీరు గెలిస్తే ఎగ్జిబిషన్కి తీసుకొని వెళ్తా అన్నది. ఇంకా సరేలేని వాళ్ళైతే ఒప్పుకున్నారు. ఇంకా ఆ పోటీకి వీళ్ళు గెలిస్తే వాళ్ళ అత్త ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళాలి, వాళ్ళ అత్త వాడిపోయి వీళ్ళు గెలిస్తే ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళాలి. ఇంకా అలాగే వాళ్ళ అత్త గెలిచిందనుకో మా అమ్మాయి ఎండి చైను ఉంగరము ఇచ్చేయాలి. మా అబ్బాయి అయితే తెలివి ఎక్కువ, తను నిన్ను ట్వంటీ రూపీస్ ఇస్తా అంతే అని ఒప్పుకున్నాడు. వాళ్ళ అత్త అయితే పందానికి ఒప్పుకునింది. ఇంకా చూడండి, ఇంకా మా అబ్బాయి అయితే నేను తినేసినాను అంటే ముక్కలు కానీ తినేయల్లా అనింది వాళ్ళ అత్త. వాళ్ళ అత్త అయితే గెలిచేసిందండి. ఇంకా చూడండి గెలిచేసింది. ఇంకా మా అమ్మాయి నేను నేను అని వాళ్ళు అలా అయితే ఇంక వీళ్ళల్లో గెలిచిండేది అయితే మా ఆడబిడ్డ గెలిచింది. ఇంకొచ్చేసి వాళ్ళ అల్లరి చూడండి, చాలా బాగుంది. ఇంకా తనైతే చైన్ తీసి వాళ్ళ అత్తకైతే వేస్తుంది. ఇంకా అలాగే ఉంగరం కానీ ఇచ్చేస్తుంది. ఇంకా అలానే మా అమ్మాయి ఎంత అల్లరి చేస్తుందంటే అంత అల్లరి చేస్తుంది వాడిపియి. ఇంకా అవి ఇచ్చేసి మళ్ళీ రివర్స్ తిరుగుతుందండి. వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంది. ఇంకా డైరెక్ట్ వాయిస్ ఏంటంటే బాగుండేది, కానీ వీళ్ళు ఇంకా ఎక్కువ అల్లరి ఉండడం వల్ల కొంచెం అయితే తీసేస్తున్నాను. లాస్ట్లో అయితే ఉంది చూడండి వాళ్ళ వాయిస్, చాలా బాగుంది. ఇంకా మా అమ్మాయి ఇవన్నీ తీసుకున్నావు కదా, కాళ్ళ పట్టీలు అన్నీ ఇచ్చేస్తా, ఎత్తుకొని వెళ్ళిపో నాకు వద్దుగాని అంటుంది. చూడండి అన్నీ తీసి ఇచ్చేస్తుంది, వాళ్ళ అత్త నవ్వుతుంది. ఇంకా పిల్లలు సరదా కోసం అండి, ఎప్పుడో వెళ్ళాల్సింది ఎగ్జిబిషన్కి అయితే. ఇంకా వాళ్ళ అత్త ఇంటికి రాగానే కాలు స్లిప్ అయి కొంచెం తగిలింది, అందుకని వెళ్ళలేదండి.
వాడిపోయింది మా కోడలు చైను, ఇది చైను చైను తెలుసా? నా కోడలు వాడిపోయింది చైను ఉంగరం గెలుచుకున్నా ఫుడ్ తిని. మాట్లాడతారా? Thanks అనా.
నేను ఆడిపోతే నేనేం చేయాలి కానీ నీకెందుకు నాకు?
నాకు నవ్వు వస్తుంది గెలుచుకుంటే.
గెలిస్తే అది నాది కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్, వాడిపిన్నోళ్ళు పందెం కట్టినాక గెలుచుకున్నారు కదా, వాడిపిన్నోళ్ళు చూడండి మళ్ళీ రివర్స్ తిరుగుతున్నారు.
ఆ. ఏంది రాజు?
నేను ఓడిపోయినా ఫ్రెండ్స్.
ఎదిరా అంతా.
మా వీడియో నచ్చింటే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్ చెప్పు.
మా వీడియో నచ్చింటే లైక్ చేయండి, కామెంట్లో పెట్టండి. బాయ్.
బాయ్.
వీడియో
చూసినారా ఫ్రెండ్స్, మా అమ్మాయి ఎగ్జిబిషన్కి వచ్చిన తిప్పలు ఇవంతా.
ఊపేస్తా.
ఎగ్జిబిషన్ కోసం ఉంగరము చైను పోగొట్టుకునింది ఫుడ్ ఛాలెంజ్లో.
ఇంకోటి గెలిచిన.
సరే, వీడియో ఎట్లుంది?
ఇప్పుడు చూడు అట్లా
నచ్చింటే లైక్ చేసి కామెంట్లో చేయండి. Bye friends.